మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు ఎంతో నమ్మదగిన అటువంటి దేవుడు కాబట్టి మనమందరము ఉదయమున లెగిసి ప్రార్థన అనేది చేస్తున్నారా? చెయ్యాలని ఖచ్చితంగా నేను నమ్ముచున్నాను. ఈరోజు నీ గృహంలో ఎన్నైనటువంటి శోధనలైనా ఎదురు ఉండొచ్చు, ఎదురవుతుండొచ్చు, చెప్పలేనటువంటి స్థితిలో నువ్వు ఉండొచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన యొక్క కృప నిన్ను విడిచిపోదని ఖచ్చితంగా సెలవిస్తున్నాడు. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిది నూట మూడు వచనం, నూట పంతొమ్మిది అధ్యాయము నూట మూడు వచనం. నీ వాక్యములు నా జీవకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా నున్నవి. ఆయన వాక్యములు మన నోటికి అవి తేనె కంటే తీపిగా ఉన్నాయని దేవుడు సెలవిస్తున్నాడు. జీవకు ఎంతో మధురం, మధురమైనటువంటి వాక్యాన్ని, మధురమైనటువంటి మధుర జలములలో మరి ఎప్పుడు అది ఆగక మరి నిత్యము నిలిచున్నటువంటిది, ఆరనిది, ఆగనిది ఆయన యొక్క మహాకృప శక్తి, అభిషేకము, ఆయన ప్రేమ, ఆయన ఆదరణ ఎంతో గొప్పదని ఖచ్చితంగా దేవుడు సెలవిస్తున్నాడు. ఇది ఇక్కడ చూస్తే, నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగక ఉన్నాను. నీ వాక్యములు జీవకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపుగానున్నది. నీ ఉపదేశముల వలన నాకు వివేకము కలిగినను కలిగెను. తప్పు మార్గములన్నీ నా అసహ్యములాయెను. ఆమేన్. తప్పు మార్గములన్నిటిని కూడా నా అసహ్యముగా చేసుకున్నానని దేవుడు అక్కడ కీర్తనకారుడు చదివిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మన నోటికంటే అండి తేనెకన్నా మధురంగా ఉన్నదంటే ఆయన వాక్యం. మధురాతి మధురం, మధురమైనటువంటిది వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు, ఆ మధురాన్ని మనం ఆనందిస్తున్నప్పుడు, ధ్యానం చేస్తున్నప్పుడు ఎంత మరి దేవుడి యొక్క మహాకృప శక్తి ఎంత ఆదరిస్తుందో ఒకసారి మీరు గమనించండి. మీకు ఎంత తోడుగా ఉండి నడిపిస్తుందో ఒకసారి మీరు గమనించండి. మీరు జాగ్రత్తగా దేవుణ్ణి వెతకండి. వెతికితే మీకు తప్పక మార్గాలు తెరుస్తాడు. నీకున్న శోధనలు, అప్పులు, ఏ శోధన, ఎటువంటి ఆ దురాత్మ శక్తులను కూడా పారిపోవాలంతే. దుష్టుడు పారిపోవాల, దుర్మార్గుడు పారిపోవాలి, ఆడు ఉండకుండా ఉండకూడదు. అలాంటి గొప్ప హోడు, గొప్ప శక్తిని, అభిషేకాన్ని ఆయన వాక్యములు అంటండి. ఆయన వాక్యములు, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి, తేనె కంటే తీపిగా ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరూ ఆ యొక్క వాగ్దానాలు అన్నటువంటిది వాగ్దానం ఈరోజు మన ఇంటికి చేరుతున్న ఈ వాగ్దానం మన జీవితాలను, మన బ్రతుకులు మార్చేటువంటిదే ఈ వాగ్దానాలు. జీవకు మధురము, అది నోటికి తీపిగానున్నది. అది మనల్ని ఎంత శోధన భ్రష్టత్వం నుంచి కూడా విడుదలిచ్చి సహాయం చేయగల శక్తి గలటువంటి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ధ్యానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరూ కూడా. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరు నమ్మదగిన దేవుడు ప్రభువా, మీకు వందనాలు. కుటుంబంలో ఉన్న ఎన్నో శోధనలు, ఎన్నో కష్టాలు, వా కాడి కట్టను కూడా యేసు నామంలో తెగిపోను కాక, పరి ప్రతి విధమైనటువంటి శోధనలు యేసు నామంలో పోవును కాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి రోగ వ్యాధి వ్యసనాలన్నీ కూడా యేసు నామంలో పారిపోనుగా, దురాత్మ శక్తులైన చీకటి శక్తులైన కాలిపోను కాక అని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ఈరోజు వేడుకలు జరుపుకున్న కుటుంబంలో జరుగుతున్న ప్రతి క్రిస్మస్ వేడుకలలో మీరు తోడుని నడిపించండి. ప్రతి సేవకుని సేవకురాలు ముట్టండి ప్రభు. మీ కార్యములు యేసు నామములో జరుగును గాక అని. ఎక్కడెక్కడైతే సెమీ క్రిస్మస్ క్రిస్మస్ జరుగుతున్నాయో వారి చుట్టూ మీ కంచెను ఏ విధమైన అల్లరితో కూడిన ఆటపాటలను తీసివేసి యేసు నామములో బంధించబడి ఆ అడ్డగిస్తున్న వారందరినీ తప్పించి సహాయం చేయమని, సువార్త ప్రకటన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ కృప, మీ ఆదరణ, మీ సన్నిధిని ప్రతి బిడ్డకు అనుగ్రహించి మహిమ పొందుకోమని నా ప్రభు అయిన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, దేవుని యొక్క మహాకృపను పొందుకోండి, ఆయన వాక్యని చేతబట్టండి. దేవుడు మీకు ఎంతో మేలు చేస్తాడు. ఇది రెండవదిగా షేర్ చేస్తుండండి, అందరికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని యొక్క మహా కృప మనకి తోడై ఉంటుంది. అలాగే ఫోన్ నెంబర్ కూడా పెడుతున్నాం, మీ ప్రార్థన అవసరతల కొరకు ఫోన్ చేయండి. ఇంకా కామెంట్ రాయండి. కామెంట్ రాయటం వల్ల కూడా మీరు దానికి సమాధానం మేము ఇస్తాం. దేవునికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునుగాక. ఆమేన్.